Hello friends, welcome back to our channel. తమిళనాడులో ఓ వ్యక్తిపై కొండ చిలువ దాడి చేసింది. ఎవరూ చూడకపోయుంటే ప్రాణాలే పోయేవి. అయితే లక్కీగా దాడి జరిగిన సమయంలో మిగతా ప్రజలు ఉండటంతో ప్రాణాలు దక్కించుకున్నాడు. ఏకంగా గంట పాటు కొండ చిలువతో పోరాటం కొనసాగింది. వ్యక్తి కాలుకు చుట్టుకున్న కొండ చిలువను వదిలేందుకు గంట పాటు రెస్క్యూ, అగ్నిమాపక సిబ్బంది, అధికారులు పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సి వచ్చింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో వైరల్గా మారింది. తమిళనాడులోని తిరుపత్తూరులోని ఓ గ్రామంలో తొమ్మిది అడుగుల ఓ కొండ చిలువ వ్యక్తి కాలుకు చుట్టుకుని వదలలేదు. స్థానికంగా ఉన్న ప్రజలు కొండ చిలువను వదిలించేందుకు చాలా ప్రయత్నాలు చేశారు. అయినా విఫలమయ్యారు. చివరకు అగ్నిమాపక రెస్క్యూ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో వ్యక్తిని రక్షించారు. శంకర్ అనే వ్యక్తి తన తోటలోకి తొమ్మిది అడుగుల కొండ చిలువ ప్రవేశించినట్లు గుర్తించి దాన్ని తరిమి కొట్టే ప్రయత్నం అయితే చేశాడు. అయితే అనూహ్యంగా కొండ చిలువ శంకర్ పైనే దాడి చేసింది. అతని కాలును పట్టుకుని వదలలేదు. స్థానికులు ఎంత ప్రయత్నించినా కొండ చిలువ పట్టు నుంచి శంకర్ను విడిపించలేకపోయారు. గంట పాటు శ్రమించిన తర్వాత రెస్క్యూ టీం కొండ చిలువ బారి నుంచి శంకర్ను రక్షించింది. కొండ చిలువను సమీపంలోని అడవిలో వదిలేశారు. మరోవైపు పాము చర్మం ఒలిచి కూర వండుకుని తిన్న యువకుణ్ణి తమిళనాడు పోలీసులు అరెస్టు చేశారు. అనంతరం కోర్టులో హాజరుపరిచి జైలుకు తరలించారు. పాము చర్మాన్ని ఒలుస్తున్న వీడియో వైరల్ అవడం వల్ల రంగంలోకి దిగిన పోలీసులు ఈ చర్యలు చేపట్టారు. తిరుపత్తూరు జిల్లాలోని పెరుమపట్టు ప్రాంతానికి చెందిన ముప్పై ఏళ్ల రాజేష్ కుమార్ పాము చర్మాన్ని ఒలుస్తున్నట్లుగా సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వీడియో వైరల్ అయింది. దీంతో జిల్లా అటవీ శాఖ అధికారి మహేంద్రన్ ఆ వీడియోపై విచారణకు ఆదేశించారు. వీడియో ద్వారా రాజేష్ను గుర్తించిన స్థానిక అటవీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. విచారణ చేపట్టగా రాజేష్ పాము చర్మాన్ని ఒలిచి కూర వండుకొని కూడా తిన్నట్లు తేలింది. దీంతో వన్యజంతు సంరక్షణ చట్టం కింద అతన్ని అరెస్టు చేసి తిరుపత్తూరు కోర్టులో హాజరుపరిచారు. ఆ తర్వాత జైలుకు తరలించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.